ఆ వృత్తిలో ఉన్న వాళ్ళందరినీ పిలిపించి ఎప్పటి నుంచో వాళ్ళకు కూడా కోరిక ఉంది ఏంటంటే పిండ ప్రదానం అన్నది గట్టి నుంచి ఇచ్చేస్తున్నారు. ఒక ర్యాంప్ ఉన్నట్లయితే ఒక పది అడుగులు లోపలికి నడుచుకొని వెళ్ళి పిండ ప్రదానం చేసి, అంటే వాటర్ ఫ్లో ఉంటుంది కాబట్టి కిందకి వెళ్ళిపోతుంది. అక్కడే ఫౌంటైన్స్ కింద కూడా పెట్టమని అడిగారు. అప్పుడు మాటూరి రంగారావు కార్పొరేటర్గా ఉన్నప్పుడు ప్రతిపాదించిన దాన్ని కూడా ఇప్పుడు ర్యాంప్స్ కింద రెండు ర్యాంప్స్ పెట్టి కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. ఆర్ట్ గ్యాలరీ అన్నది దుర్గేష్ గారు స్పెషల్ ఇంట్రెస్ట్ పెడతా ఉన్నారు. దాన్ని కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న దాని మీద దుర్గేష్ గారు దృష్టి సారిస్తా ఉన్నారు. మనం నేను కూడా అక్కడ కార్యక్రమం వాళ్ళు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, ఆయన కూడా మాట్లాడారు. ఇంకొకటి మీరు అడిగారు కానీ నేను ఎప్పటి నుంచో కొన్ని కారణాల వల్ల అవ్వలేదు, కానీ ఛాంబర్ బిల్డింగ్ లో అతి దగ్గరలో ఊర్లో ఉన్న ప్రముఖులు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఊర్లో ఉన్న ప్రముఖులు, ఎన్జిఓస్ అందరినీ పిలిపించి గౌరవ కమిషనర్ గారు మిగతా ప్రతినిధులందరినీ కూడా రమ్మని, పుష్కరాలు సమీపిస్తా ఉన్నాయి కాబట్టి ఏ చిరు వ్యాపారస్తులు ఇబ్బంది కలగకూడదు, వ్యాపార సంస్థలు ఇబ్బంది కలగకూడదు, ఎవరికి నష్టం కలగకుండా ఏం చేయాలన్న దాని మీద అతి దగ్గరలో ఛాంబర్ బిల్డింగ్ లోనే పార్టీలకు అతీతంగా ప్రముఖులందరినీ పిలిపించి, ఎన్జిఓస్ అందరినీ పిలిపించి వారి యొక్క సహకారం ఏ విధంగా, వారి యొక్క సూచనలు ఏ విధంగా తీసుకోవాలన్న దాని మీద కూడా అతి దగ్గరలో రాజమహేంద్రవరం ప్రతిష్టాత్మకమైన ఛాంబర్ బిల్డింగ్ లో మీటింగ్ పెట్టబోతున్నాము. అది కూడా దగ్గరలో మేమే మీకు చెప్తా ఉన్నాము, మీరే మాకు అది కూడా చేయబోతా ఉన్నారు. లారీస్ బస్సెస్ మీరు చెప్పినట్లుగా గతంలో సిఐ గారే సాక్ష్యం, అన్ని బస్సుల్ని ఆపించారు. అర్ధాంతరంగా ఆపి ఊరు బయట నుంచి వెళ్ళాలి అని చెప్పారు. ఎందుకంటే ఊర్లో కలుగుతున్న సమస్యలు దృష్టిలో పెట్టుకోవాలి అనాలోచనతో అక్కడ చిన్న ఫౌంటైన్ కూడా పెట్టారు, ఆ బస్సులు కూడా తిరగట్లేదు. అది కూడా బ్రేక్ చేయించే కార్యక్రమం తీసుకోవడంతో పాటు ఆపిన తర్వాత కార్పొరేషన్ దగ్గర ఉండే ఆ వ్యాపారస్తులు అందరూ వచ్చి మా పలుకు కొట్టద్దండి, ఒక టైమింగ్ పెట్టండి అంటే నేను ఎస్పీ గారితో మాట్లాడి నేను కూడా దూరకుండా నగర ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఏం చేస్తారో చేయండి. ఆ ప్రాంతంలో చాలా ఇబ్బంది పడుతుంది, ఎందుకంటే రోడ్డు చిన్నది, ఆ బస్సు వెళ్తే మనకి ఎదురుకుంటా వచ్చే పరిస్థితులే లేవు. అలాగే ఆ సీతంపేట జంక్షన్ లో కూడా ఫౌంటైన్ కూడా అతి దగ్గరలోని డెమాలిష్ చేసి హై మాస్ట్ లైట్ పెట్టి ఆ కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. అంటే మీరు చెప్పే ప్రతి దాని మీద దృష్టి సారించాం, కొద్దిగా ప్రాసెస్ లో ఉంది, నెమ్మదిగా. అవును, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసి ఛాంబర్ బిల్డింగ్ లో మీటింగ్ ఏదైతే ఇక్కడ ఉన్న అఖిలపక్షం అందరినీ కూడా పిలుస్తూ, నగరంలో ఉన్న ప్రముఖ ఎన్జిఓస్ అందరినీ పిలుస్తూ, కార్పొరేషన్ అధికారులు అవసరమైతే ట్రాఫిక్ లా అండ్ ఆర్డర్ వాళ్ళు కూడా పిలిచి నగర అభివృద్ధి కోసం అందరూ కలిసికట్టుగా వెళ్దాం. తప్పకుండా మీరు ఇచ్చే ప్రతి సూచనని కూడా తీసుకుంటాం. మీ అందరిలో ఒకటిగా ఆ కార్యక్రమాన్ని చేయడానికి కృషి చేస్తాం.
టేక్ ఆఫ్ కి కనీసము ఒక మూడు నాలుగు వందల మీటర్లు కావాలి కాబట్టి ఏవి అప్పారావు రోడ్ జంక్షన్ దగ్గర ఫ్లైఓవర్ వేయడానికి అవకాశం ఉండదు రేపు భవిష్యత్తులో. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను మొన్న పీడీ గారితోనూ అదేవిధంగా ఆర్ఓ నేషనల్ హైవేతో కూడా మాట్లాడి సింగిల్ ఫ్లైఓవర్ ప్రపోజల్ పెట్టండి, లాలా చెరువు దగ్గర నుంచి A V Apparao road junction, J N road junction, ఎలాగా ఐటీసీ జంక్షన్ ఎలాగా ఫ్లైఓవర్ శాంక్షన్ అయింది. సో ఈ రెండు అనుసంధానం చేస్తూ డైరెక్ట్ గా సింగిల్ ఫ్లైఓవర్ పెట్టితే రాజమండ్రికి చాలా చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు, భవిష్యత్తు తరాలకి మేలు చేసిన వాళ్ళు అవుతారనే అంశాన్ని నేను లేవనెత్తాను. మీడియా ద్వారాగా కూడా మరి పురంధరేశ్వరి గారు ఎంపీ గారికి కూడా తెలియపరచడం జరిగింది. దానిపైన దృష్టి సారించాలి, ఎందుకంటే రేపు భవిష్యత్తు తరాలకి మనం తప్పు చేసిన వాళ్ళు కాకూడదు. అంటే మీరు అడగచ్చు, మీరేం చేస్తున్నారు, మీ టైంలో ప్రపోజల్ పెట్టచ్చు కదా అని. నేను ఇంత ట్రాఫిక్ భవిష్యత్తుని ఏవి అప్పారావు రోడ్, జేఎన్ రోడ్ అంత ఉంటుందని నేను ఊహించలేకపోయాను. రెండోది ఏంటంటే దీనికి outer ring road, bypass road కూడా ప్రపోజల్ చేసి దాన్ని కూడా ఫైల్ సర్క్యులేట్ చేసి ministry of road transport highway మార్త్ కూడా క్లియరెన్స్ తీసుకుని వచ్చి అది కూడా ఫైల్ సర్క్యులేషన్ లో ఉంది. దాన్ని కూడా ఎంపీ గారు దాన్ని టేకప్ చేసి, ఎందుకంటే ఆవిడ బీజేపీ అధ్యక్షురాల కిందన రాష్ట్రానికి ఉన్నారు కాబట్టి, సో ఖచ్చితంగా ఆవిడకున్న పలుకుబడితో ఆ బైపాస్ రోడ్డు శాంక్షన్ చేసుకోవచ్చు. ఈ లాలా చెరువు ఫ్లైఓవర్ ఐటీసీ ఫ్లైఓవర్ కి అనుసంధానం చేస్తూ సింగిల్ స్ట్రెచ్ తీసుకోవడం వలన రాజమహేంద్రవరం ప్రజలకి చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారనే అంశాన్ని కూడా ఈ అఖిల పక్షం దృష్టికి కూడా తీసుకుని వస్తా ఉన్నా. రెండో అంశము అంటే అంటే నేను రాజకీయాలు మాట్లాడాలని అనుకోవట్లేదు, కాకపోతే ఒక సెన్సిటివ్ పాయింట్ కూడా నేను లేవనెత్తుతాను. ఇప్పుడు గోదావరి గట్టు పైన విగ్రహాల్ని రీప్లేస్మెంట్ చేస్తా ఉంటున్నాను. ఆ రీప్లేస్మెంట్ చేసేటప్పుడు మరి మిగతా ఎవరైతే విగ్రహ దాతలు కానీ లేకపోతే సంఘాలు కానీ వాళ్ళ యాక్సెప్టెన్స్ ఉంటుందా? రెండోది, ఒకవేళ నిజంగానే అక్కడ అంబేద్కర్ గారి స్టాచ్యూ ఉన్నా, లేకపోతే బాబు జగజ్జీవన్ రావు గారి స్టాచ్యూ ఉన్నా, వైఎస్ఆర్ గారి స్టాచ్యూ ఉన్నా, ఎన్టీ రామారావు గారి స్టాచ్యూ ఉన్నా ఈ ముట్టుకునే పరిస్థితులు ఉంటాయా అని అడుగుతా ఉన్నా. మరి అవి లేనప్పుడు నిజంగా ఆ స్టాచ్యూల్ని రీప్లేస్మెంట్ చేసి తీసి పెట్టగలుగుతారా అని అడుగుతా ఉన్నా. నేను ఇందాక పాయింట్ వెరీ క్లియర్ గా చెప్పాను. ఏదైతే ఇంకా రాజమహేంద్రవరము కళలకు పుట్టినిల్లు, సాంస్కృతిక రాజధాని, ఇంకా ఎంతో మంది మహానుభావుల యొక్క విగ్రహాలు పెట్టేదానికి గోదావరి గట్టు ప్రాంతం ఉంది కాబట్టి ఎక్కడైతే ఖాళీ జాగా ఉందో అక్కడ దానికి ప్రావిజన్స్ కల్పిస్తూ ఉన్న విగ్రహాల్ని ముట్టుకోకుండా యథావిధిగా ఉంచాలనేది నా తాలూకా అభిప్రాయంగా మరి తెలియపరుస్తా ఉన్నాను.